మేజర్ చంద్రకాంత్లో పుణ్యభూమి నా దేశం అనే పాట తెలియని తెలుగువారంటూ ఉండరు. ఆ పాటలో మంచు మనోజ్తో తన చెల్లెలుగా నటించిన చైల్డ్ ఆర్టిస్టే శ్రేష్ఠ. ఈమె సమరసింహారెడ్డిలో బాలకృష్ణకు ముగ్గురు చెల్లెళ్లలో హ్యాండిక్యాప్డ్ చెల్లెలుగా నటించిన పాత్రకు మంచి గుర్తింపు లభించింది. ఈమె సీనియర్ ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణంరాజు, శోభన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలు అందరితోనూ నటించింది. ఇప్పటి వరకు చైల్డ్ ఆర్టిస్ట్గా తొంభైకి పైగా చిత్రాలలో నటించింది. ఈమె తల్లి మోహన్ బాబు గారి భార్య అయిన నిర్మలా గారికి సమీప బంధువు. బీటెక్ కూడా మంచువారి కాలేజీలోనే పూర్తి చేసింది. తన బీటెక్ ఫైనల్ ఇయర్లో మోహన్ బాబు గారు మంచు మనోజ్ని పెళ్లి చేసుకోమని ప్రపోజల్ తెచ్చారు. కానీ దాన్ని నిరాకరించాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. హిందీలో రీమేక్ చేసిన లవకుశలో బాలాదిత్య లవుడు పాత్రలో నటించగా తను కుశుడుగా నటించింది. ప్రస్తుతం ఆమె తన తండ్రి కన్స్ట్రక్షన్ బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటుంది.